ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 358వ నామం సమయజ్ఞ. సమయజ్ఞ అంటే సృష్టి స్థితి సంహారాల్ని ప్రయోగింపవలసిన సమయం తెలిసిన పరమాత్ముడు. అంటే సృష్టి ఎప్పుడు, స్థితి ఎప్పుడు, లయం ఎప్పుడు అనేది అన్నీ తెలిసి చేసేటువంటి పరమాత్ముడు గనక ఆయన్ని సమయజ్ఞ అన్నారు. 6 ఋతువుల్ని ఏర్పరిచినటువంటి ఆ స్వామి సమస్త ప్రాణికోటి మీద కూడా సమత్వాన్ని చూపే ఆ మహానుభావుడు సమయజ్ఞుడు అని శంకరాచార్యులు భాష్యం చెప్పారు. సమత్వమారాధన మచ్యుతస్య, సర్వులను సమభావంతో చూడటమే విష్ణు పూజ అని ప్రహ్లాదుడు చెప్పాడు. ఇప్పుడు సంవత్సరం ఉంది, సంవత్సరంలో 6 ఋతువులు ఉన్నాయి. 6 ఋతువులు మరి ఇక్కడ ముందేం చెప్పారు? సృష్టి స్థితి లయములు తెలిసి ఎప్పుడు ఎలా ఏది చెయ్యాలో అది తెలిసి చేసేటువంటి స్వామిని సమయజ్ఞ అన్నారని చెప్పారు. మరి సంవత్సరం తిరిగి వచ్చేసరికి అంటే సంవత్సర ప్రారంభం చివర వరకు సంవత్సరంలో ఏం జరుగుతోంది? సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయి. ఎలా జరుగుతున్నాయి? ప్రకృతిలో సృష్టి అనేది ఎలా జరుగుతుంది అంటే మరి మొక్కలు మొలవటము, చిగురు రావటము, స్థితి అంటే పళ్ళు ఫలాలు ఇవ్వటము, ఏదైనా సరే పళ్ళు అయినా ఫలాలైనా మరి పంటలైనా ఏ పంటలైనా ఇవ్వడము, చివరికి మళ్ళీ అది ఆ చెట్టు నశించిపోవటం, ఆకులు రాలిపోవటం. పెద్ద చెట్లు అయితే ఆకులు రాలిపోతాయి, చిన్నవైతే నశించిపోతాయి, మళ్ళీ విత్తులేస్తారు. అలా సృష్టి స్థితి లయాలు సంవత్సరంలో జరుగుతున్నాయి. అవన్నీ ఎవరు చేస్తున్నారు అంటే మనమే దున్నుతున్నాం, గింజలేస్తున్నాం, మనమే మొలకలు ఎత్తిస్తున్నాం, మనమే పంటలు పండిస్తున్నాం, మనమే కోస్తున్నాం అని పంటలు పండించుకొని తింటున్నాం హాయిగా. ఎంత పంట పండింది, ఎంత పంట పండించాము అని అనుకుంటాం. కానీ ఆ ప్రకృతి మరి ఆ ప్రకృతి సహకరించకపోతే రైతు ఎంత కష్టపడ్డా ఫలితం శూన్యమవుతుంది. మరి ఏదైనా ఆ భగవంతుని అనుగ్రహం, ప్రకృతి సహకరించాలి అంటే ప్రకృతిని ఆరాధించాలి. ప్రకృతిని ఆరాధించటం అంటే భగవంతుని ఆరాధించటమే. ఆ ప్రకృతి రూపంలో భగవంతుడు మనకు అన్నిటినీ సమర్పిస్తున్నాడు, అంటే మనకన్నిటినీ సమకూరుస్తున్నాడు. సమకూర్చిన వాటిని పరమాత్మకు మళ్ళీ మనం సమర్పిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి, కృతజ్ఞతతో ఉండాలి. ఆయన శక్తి చేత, ఆయన యొక్క మరి చైతన్యము చేతే ఇవన్నీ జరుగుతున్నాయి, లేకపోతే మన వల్ల జరగదు అనేటువంటి జ్ఞానము కలిగి భగవంతుణ్ణే స్మరిస్తూ, అందుకే మరి భూమి దున్నేటప్పుడు భగవంతుణ్ణి తలుస్తాడు, మరి పంట కోసేటప్పుడు భగవంతుణ్ణి స్మరించి మరి కొబ్బరికాయ కొట్టడమో లేకపోతే వాటికి భూమాతకి మరి కృతజ్ఞతగా పూజ చెయ్యటము, ఏయో ఒకటి భగవంతుని స్మరిస్తూ ఉంటాడు. భగవంతుని రూపంలో ఏదో ఒక రూపంలో భగవంతుణ్ణి, పంచభూతాలు ఎవరి స్వరూపము అంటే ప్రకృతి అంటారు. ఆ ప్రకృతిని సృష్టించింది ఎవరు అంటే పరమాత్మ. ఆ ప్రకృతికి ప్రతిరూపం ఎవరు అంటే పరమాత్మే. ఆ పరమాత్మే ప్రకృతి రూపంలో జీవులందరికీ జీవనాధారం అవుతున్నాడు. ఆయన సమయజ్ఞ అని జీవులందరినీ కూడా సమానంగా చూస్తూ ఆయన సృష్టించిన జీవులే గనక, అంతా ఆయన సంతానమే గనక ఆయనకేమీ తేడా ఉండదు, ఆయనకి రాగద్వేషాలు లేవు. అందరినీ సమానంగా చూస్తూ ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో అది ప్రకృతి ద్వారా ఇస్తూ పోషిస్తూ చక్కగా చూసుకుంటూ చివరికి లయం చేస్తున్నాడు. అటువంటి జ్ఞానాన్ని పొంది నడుచుకున్నప్పుడు పరమాత్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అది జ్ఞానవంతుల లక్షణం. అజ్ఞానంతో అహంకారంతో అన్నీ నేనే చేస్తున్నాను, నా ప్రతాపమే, నా ప్రతిభ, నా తెలివితేటలే, నేనే ఇవన్నీ చేస్తున్నానని ఎవరైతే అనుకుంటారో ఎప్పటికేం చేస్తాడు తర్వాత, నా వల్ల ఏమీ కాదు, నా వల్ల ఏమీ అవలేదు, అంతా దేవుడి దయే అనేటట్లుగా వాళ్ళకి అనుభవాన్ని ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి ఆ జ్ఞాన మార్గంలో నడిపించేటువంటి స్థితిని కూడా పరమాత్మ కలుగజేస్తాడు. ఊరుకోడు. పిల్లలు అజ్ఞాన మార్గంలో మరి వెళ్తుంటే తల్లిదండ్రులు తెలిసినంత వరకు వాళ్లకు జ్ఞాన మార్గంలో నడిపించాలని, వాళ్ళు మంచిగా ఉండాలని, మంచి పేరు పొందాలని ఎలా తపన పడతారు. అలాగే పరమాత్మ కూడా తన బిడ్డలందరూ చక్కగా జ్ఞానవంతులుగా ఉండాలనే కోరుకుంటాడు. మళ్ళీ తిరిగి త్వరగా తన దగ్గరకు రావాలనే కోరుకుంటాడు. చదువుకు పంపించిన, ఉద్యోగానికి పంపించిన మరి బిడ్డలు మళ్ళీ మన దగ్గరకు రావాలి, రావాలి, ఉండాలి, మన దగ్గరకు రావాలనే కోరుకుంటారు తల్లిదండ్రులు. అంతేగాని బిడ్డను పంపించేశాము అని వదిలించుకుని రాకపోయినా పర్వాలేదని ఏ తల్లిదండ్రులు అనుకోరు. మన దగ్గరకు రావాలి, వాళ్ళకి ఉన్నతి ఉండాలి, మళ్ళీ తిరిగి మన దగ్గరకు వస్తుండాలి, మనల్ని గుర్తుపెట్టుకోవాలి, మనల్ని వాళ్ళు చక్కగా చూసుకోవాలి, గౌరవించాలి, మనల్ని గుర్తుంచుకోవాలి, మన దగ్గరకు రావాలి, మనకు ఆనందాన్ని కలిగించాలి అని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. అట్లాగే భగవంతుడు కూడా చక్కని జ్ఞానాన్ని ఇచ్చి దగ్గరికి చేర్చుకోవాలనే చూస్తాడు. తన దగ్గరికి ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు పరమాత్మ. అటువంటి పరమాత్మనే సమయజ్ఞ అన్నారని చెప్పారు. ఇప్పుడు ప్రహ్లాదుడు ఏం చేశాడు? అందరిలోనూ విష్ణువునే చూశాడు సమానంగా. ఒక విషంలోనూ, తర్వాత పువ్వులోనూ, భగవంతుల్లోనూ, మానవుల్లోనూ, తండ్రిలోనూ, మరి తనని సంహరించాలని చూసే రాక్షసుల్లోనూ, పాములోను, మరి లోయలోను, అన్నింటిలోనూ తనని తండ్రి మనల్ని చంపాలని చూస్తున్నాడు, భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనుకోలా. అందరిలోనూ సర్వంలోనూ విష్ణువునే చూశాడు. ఇంకా అసలు అన్యం అనేది చూడలేదు. అదే సమత్వ ఆరాధన. అటువంటి ఆరాధన చక్కగా విష్ణు పూజ చేశాడు ప్రహ్లాదుడు. చిన్ని ప్రహ్లాదుడు అంత జ్ఞానంతో ప్రవర్తించాడు. అదే విష్ణు పూజ, సరైన విష్ణు పూజ, అది సమత్వ ఆరాధన. అదే అటువంటి ఆరాధన చేస్తే భగవంతుని అనుగ్రహం ఎప్పుడు వెంటే ఉంటుంది. అందుకే నన్ను ఎప్పుడూ ఎల్లవేళలా స్మరిస్తూ ఉంటే నేనే వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూస్తానని ప్రత్యక్షంగా పరమాత్మ నోటితో చెప్పాడు. ప్రహ్లాదుని విషయంలో ప్రత్యక్షంగా మనకి చూపించాడు. అంతకంటే ఇంకేం కావాలి? ఆయన మీద నమ్మకం ఉండాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన్నే ఆశ్రయించాలి, ఆయనే చూసుకుంటాడు అనేటువంటి నిశ్చయంగా ఉండాలి. అది మరి అందుకే పరమాత్మ సృష్టి స్థితి సంహారాలని ఎప్పుడు ఎలా ఎక్కడ చేయాలి అనేది తెలిసినటువంటి పరమాత్ముడు గనక సమయజ్ఞ అన్నారని శంకరుల వారు అన్నారు. ఇప్పుడు ఇంద్రుడు, అగ్ని, వాయువు మొదలైన దేవతల అధికారాలను తెలిసినటువంటి వాడు, భక్తులకు తనని తాను ఎప్పుడు అర్పించుకోవాలో తెలిసినవాడు సమయజ్ఞుడని పరాశర భట్టరుల వారు వ్యాఖ్యానించారు. ఇప్పుడు అగ్ని, వాయువు అంటే పంచభూతాల్లో వాళ్ళే. ఈ పంచభూతాల్లోకు అధిదేవతలు ఉన్నారు. ఆ దేవతలకు అధికారాల్ని ఆయనే ఇచ్చాడు. మరి భక్తులకి తనని తాను ఎప్పుడు అర్పించుకోవాలో తెలిసినవాడు, భక్తులు తనను తన భగవంతుడికి అర్పించుకోవాలి అని చెప్తారు కదా. ఇక్కడ భక్తులకి తనను తాను ఎప్పుడు అర్పించుకోవాలో కూడా తెలిసినవాడు గనక సమయజ్ఞుడని పరాశర భట్టరుల వారు వ్యాఖ్యానించారు. మరి ఇక్కడ ఎందుకు ఇలా చెప్పాడు అంటే, రాముల వారు హనుమంతుడికి మరి బందీ అయ్యాడు. ఆయనకి ఆయన అర్పించుకున్నట్లే కదా. ఎందుకని? ఆ హనుమంతుడు దాసుడయ్యి ఆయన్ని ఆనంద పారవశ్యంలో ముంచితే ఆ ఆనంద పారవశ్యంలో ఆ భక్తుడికి ఆయన్ని సమర్పించుకున్నాడు. అంటే ఆయన భక్తుని హృదయంలో బందీ అయిపోయాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు భగవంతుడు అంటే హృదయంలో ఉంటాడు. ఆయన్ని తెలుసుకోవటమే జ్ఞానం. ఇప్పుడు సమయజ్ఞుడు అంటే లక్ష్మితో పాటు ఉన్నటువంటి వాడు, శాస్త్రాల్ని తెలిసినటువంటి వాడు, భక్తుల యొక్క కోర్కెల్ని నెరవేర్చే విధిని సమయాన్ని తెలుసుకున్నటువంటి వాడు గనక సమయజ్ఞుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు.
అంటే లక్ష్మితో ఉన్నటువంటి వాడు లక్ష్మీనారాయణుడు. ఆయనకి తెలియని శాస్త్రం లేదు, ధర్మం లేదు. భక్తుల యొక్క అభీష్టాలు అడక్కపోయినా తెలుసు ఆయనకి. అట్లా వాళ్ళ యొక్క అభీష్టాల్ని నెరవేర్చేటువంటి విధిని పొంది సమయం కోసం చూసి ఏ సమయంలో వాళ్ళ కోరికను తీర్చాలో తెలుసుకున్నటువంటి వాడు గనక సమయజ్ఞుడు అన్నారని చెప్పారు సత్యసంధుల వారు. సాధువులందరూ కూడా స్వామిని ఓం సమయజ్ఞాయ నమః అని స్మరిస్తూ ఉన్నారు. ఇంకా సంప్రదాయం మానవుడి చేత నిర్ణీతమైంది, కానీ వాని యందు సత్సంప్రదాయం మాత్రం భగవంతుని చేరటానికే ఉద్దేశింపబడింది. సంప్రదాయాలు ఉంటాయి మానవుడికి, ఇవి సంప్రదాయాలు, కానీ వాటిలో మంచి సంప్రదాయాలు మాత్రమే భగవంతుణ్ణి చేరటానికి ఉద్దేశింపబడినాయి. ఏమిటి భగవంతుణ్ణి చేరటానికి ఉద్దేశింపబడిన సంప్రదాయాలు అంటే, ఉదయమునే లేవటం, లేవగానే దైవ ప్రార్థన చెయ్యటం. ఏమి చెయ్యాలి? ముందు అరిచేతిని చూసుకుని అరిచేతిలో ముగ్గురు మాతల్ని స్మరించుకుని నమస్కారం చెయ్యాలి. మనకి జీవనానికి, నడకకు అన్నిటికీ ఆధారమైన భూమాతకి నమస్కారం చేసుకోవాలి. అవి ప్రథమ పూజలు. అట్లా ప్రతిదినము మరి స్నాన సంధ్యాదులు చేసుకుని దేవాలయానికి వెళ్ళి రావటం, వచ్చిన అతిథుల్ని గౌరవించటం, ప్రతి మనిషిని విలువగా చూడటం, సేవ చెయ్యటం, ఇవన్నీ కూడా మంచి సంప్రదాయాలు. ఇవి ఎవరైతే పాటిస్తారో వాళ్ళు నిస్సందేహంగా మోక్షాన్ని పొందుతారు. ఇటువంటి సంప్రదాయం భగవంతుడి వల్లనే మానవుడికి అందించబడింది, స్థాపించబడింది. కనుక పరమాత్మ సమయజ్ఞ అని చెప్పబడ్డాడు అని మనకి తెలియజేశారు. చక్కని నామం సమయజ్ఞ అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ ఏ సమయానికి ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో ఆ విధమైనటువంటి జ్ఞానాన్ని సకల సమయాల్లో సకల విషయాల్లోనూ సమస్త అనుక్షణము కూడా పరమాత్మనే స్మరించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించమని ఆ సమయజ్ఞునికి నమస్కారం చేసుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.